హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు అనమాట. ఇవాళ వచ్చేసేసి ఒక స్వీట్ చేస్తున్నానండి. ఆ స్వీట్ ఏంటంటే చెప్తాను మీకు, వింటుండండి సరేనా? ఆ స్వీట్ వచ్చి సొరకాయ పాయసం. సొరకాయ పాయసం చేస్తున్నానండి. ఇదిగోండి సొరకాయ ముక్క తెచ్చాను. సొరకాయ పాయసం ఎలా అంటే బియ్యం వేయను, సగ్గు బియ్యం, ఈ సొరకాయ ముక్కలు, పాలు, బెల్లం, అదే పాయసం. అది చేస్తున్నానండి నేను. ఆల్రెడీ నేను సగ్గు బియ్యం తీసుకొచ్చి నానబెట్టాను అనమాట, మీకు చూపిస్తాను ఇప్పుడు, సరేనా? సగ్గు బియ్యం అయితే నానబెట్టానండి. సన్న బియ్యం కాదు, లావు సగ్గు బియ్యం. ఇగో ఇవి ముందుగా నానబెట్టుకోవాలి. నానిపోయినాయి, పొడి పొడి అయిపోతుంది. పొట్టి సగ్గు బియ్యం అన్నమాట. వీటిని ఎసురు పోసి పొయ్యి మీద పెట్టేస్తాను. ఈ లోపల ఇది కూడా కట్ చేసుకుంటున్నాను. దీన్ని ఏం చేస్తానో మీకు చూపిస్తాను అనమాట కట్ చేసిన తర్వాత. మీకు ఇంకోటి కూడా చెప్పడం మర్చిపోయానండి, మిస్ అయింది, సారీ అండి. మీరు చేసుకునే విధానం, ఒకవేళ మీరు చేసుకునే పని అయితే ఇలాగే ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఈ లావు సగ్గు బియ్యంలోకి కొంచెమే కందిపప్పు తీసుకోవాలన్నమాట. వేసేస్తా. ఈ పప్పు ఎందుకు వేస్తున్నావు అని అనుకోవచ్చండి, రుచి కోసం. చాలా బాగుంటుంది రుచి కోసం వేసేసానండి. ఇది కడిగి ఎసురు పెట్టి పొయ్యి మీద పెడతా. దీంట్లోకి అయితే తగినంత ఎసురు తీసుకున్నాను. ఇంకా స్టవ్ ముట్టించి స్టవ్ మీద పెడుతున్నాను. ఇంక ఈ ఎసురు కాగుతూ ఉంటుంది, నేను సొరకాయని రెడీ చేసుకుంటా. ముందు పాయసంలోకి ఇలా సొరకాయ ముక్కలు కట్ చేసుకోవాలండి. అవి కూడా ఎలా అంటే సన్నగా కట్ చేసుకోవాలి అన్నమాట. ఇవి కట్ చేసిన తర్వాత నీట్గా ఇట్లా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇది లేతకాయ అండి, బాగా సన్న ముక్కలు అన్నమాట. ఇట్లా ఇట్లా సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇదిగోండి సన్నగా సన్న కట్ చేశాను సొరకాయ ముక్కల్ని. ఇవి నీళ్ళు పోసి దీంట్లో కొద్దిగా అంత చిటికెడు సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టేస్తాను అనమాట. ఆల్రెడీ ఇక్కడ సగ్గుబియ్యం, కందిపప్పు ఎసురవుతుంది.
ఉడుకుతుందండి. ఇది ఉడికేలోపు ఈ ఎసురు బాగా పప్పు సగ్గుబియ్యం బాగా మెత్త గ్రేవీ అయిపోయే లోపల ఇవి కూడా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెడుతున్నాను. ఈ ముక్కలు ఉడికించుకుందాం. సొరకాయ ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోయినాయండి. పప్పు ఇటు గంటితో ఇట్టు అంటేనే మెత్తగా అయిపోతుంది అన్నమాట. అలా ఉడకబెట్టాలి దీన్ని. ఇప్పుడు గంటితోనే మెత్తగా మెత్తగా చేసేసేస్తాను నేను. అదిగోండి మెత్తగా అయిపోయింది. ఇలా గంటితో ఇలా అంటేనే ఇక మెత్తగా పప్పులాగా అయిపోద్ది అన్నమాట. చూస్తారు కదండి నేను ఎలా చూస్తారు కదండి, సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోద్ది అన్నమాట. ఇప్పుడు దీన్ని ఈ మెత్తగా అయిన దాన్ని దీంట్లో వేస్తున్నాను, ఈ ఎసుట్లో వేస్తున్నాను. వేసేసేసానండి. దీంట్లోకి సొరకాయ అంతా బాగా కలిసేలా కలిపెట్టుకోవాలన్నమాట. మీకు దగ్గరకు చూపిస్తాను, చూద్దరు కానీ. అదిగోండి సగ్గు బియ్యం, అంటే లావు సగ్గు బియ్యం మొత్తం జావ అయిపోయింది. ఇంకొచ్చేసి సొరకాయ వేసాను, పప్పు ఉంది దీంట్లో, ఇంకొంచెం పప్పు ఉడకాలన్నమాట. అది ఇలా కలిపేసేసుకోవాలి మెత్తగా. చూసారు కదండి ఎలా అయిపోతుందో. ఇంక ఇదంతా పాయసం లాగా తయారైపోద్దండి. ఇంకొంచెం ఉడకబెట్టుకుందాం దీన్ని. ఒక పక్క సొరకాయ పాయసం చేస్తా ఇంట్లో పని చేసుకుంటున్నాను నేను, లేకపోతే పని కాదు. మంచులు కూడా తేవాలి వెళ్ళి. ఇప్పుడు మంచులు కూడా అయిపోయినాయండి, తాగటానికి మంచినీళ్ళు అయిపోయినాయి. బండి ఉందిగా, నేను వెళ్ళేసి తెచ్చుకోవాలి. అబ్బా ఏందో పని, ఎంత చేస్తున్నా ఇంట్లో పని తెమలదు అసలు. చేత్తనే ఉండాలి, చేత్తనే ఉండాలి. ఇదిగోండి బెల్లం నలగొట్టాను, దీంట్లో బెల్లం వేస్తున్నాను ఇప్పుడు.
స్వీట్ నేను తక్కువే తింటాను కాబట్టి తక్కువే వేస్తాను. కనిపిస్తుందా మీకు? నేను బెల్లం వేసాను దీంట్లో. బెల్లం వేసిన వెంటనే పాలు పోయకూడదన్నమాట. కొంచెం బెల్లాన్ని కరగనిద్దాం. దీంట్లో బెల్లం అయితే కరిగిపోయింది. నేను జీడిపప్పు వేపానండి నెయ్యిలో, అవి కూడా వేసేస్తున్నాను. జీడిపప్పుతో పాటు కొబ్బరి కూడా తురిమి పెట్టాను అనమాట. ఈ కొబ్బరిలోనే యాలకులు కూడా వేసేసాను, ఇది కూడా దీంట్లో వేసేస్తాను. పాలు అయితే కొంచెం చల్లారాలండి, ఎమ్మటనే పోస్తే విరిగిపోద్ది అన్నమాట. ఒక 5 నిమిషాలు, ఎందుకంటే జీడిపప్పు అను కొబ్బరి వేసాను కదండి, కొద్దిగా ఒక 10 నిమిషాలు ఆగి పాలు పోస్తాను. వేసిన కొబ్బరి యాలకులు అన్నీ కొంచెం వేడి చేయించాను కదండి, ఇప్పుడు పాలు పోస్తున్నాను దీంట్లో. ఈ కొంచెం ఎందుకు అట్టు పెట్టాను అనుకుంటున్నారా? నేను కాఫీ తాగాలని అట్టు పెట్టా. వాసన కమ్మన వాసన వస్తుంది, నెయ్యి వాసన వస్తుంది. నెయ్యి కూడా వేసే దీంట్లో. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, రోజు తిందాం మరి. బాగుంది కదా. సొరకాయ పాయసం అయిపోయింది, రెడీ అయిపోయింది. మీ దగ్గర చూపిస్తాను, సరేనా? చూడండి, సొరకాయ పాయసం రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో చూడండి. ఇవాళ స్వీట్ ఇది మాట మా ఇంట్లో. బాగుంది కదా. నేనైతే ఎంత కష్టపడి దీన్ని చేశానో, ఇది టేస్ట్గా ఉంటుందో ఉండదో అనుకున్నాను, బాగానే కమ్మనాసన వస్తుంది. కష్టపడ్డాను అనేందుకు ఒక గుర్తొచ్చిందండి. నేను ఒక పాట పాడాలనుకుంటున్నాను, చాలా రోజుల నుంచి పాట పాడాలనుకుంటున్నాను. పిచ్చ ఫేమస్ అయిపోయింది ఈ పాట. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, కష్టాల పుట్టానని అమ్మా కష్టంగా చూస్తున్నారా, కష్టంలో పుట్టిన కృష్ణుణ్ణేమో దేవుడనంటున్నారా, నన్నేమో పాడుదనంటున్నారా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. నాకు ఈ పాట పాడినప్పుడు మా అమ్మ గుర్తొస్తుందండి. మా అమ్మ మమ్మల్ని అంత ప్రేమగా చూసింది అన్నమాట. చూసారు కదండి, సొరకాయ పాయసం అయితే రెడీ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు అది ఎలా ఉందో మీకు నేను టేస్ట్ చేసి చెప్తాను. మీకు చెప్పాలి కదా మరి, ఇంత కష్టపడి వండినప్పుడు అది ఎలా ఉందో ఏదో చెప్తే ఒక్క గంట వేసుకుంటా, ఎందుకంటే వేడి వేడిగా ఉంది. నేను దాన్ని ఉఫ్ఫు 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 అని ఊదుకుంటూ తినాలి, ఓకేనా? మీకు ఎలా ఉంది చెప్పడానికి కోసమే. అబ్బా కాలుతుంది ఒక పక్క. అబ్బా చాలా అంటే చాలా బాగుంది సొరకాయ పాయసం. ఏంది అసలు ఎంత బాగుంది. అబ్బా సూపర్ సూపర్ అంటే సూపర్. చించేసేసా సొరకాయ పాయసాన్ని, చాలా బాగుందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. నేను ఎలాగైతే చేశానో మీరు కూడా అలాగే చేయండి. చాలా రుచిగా అంటే చాలా రుచిగా ఉంది. ఓకేనండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్ అండి. పక్కనైనా బెల్ ఐకాన్ కూడా కొట్టండి, ఓకేనా? మరొక వీడియోలో మరొక వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.